అనేకమైన కుటుంబాలలో ఆశీర్వదించలేకపోవడం కారణం శాపముగా ఉండడం కారణం. అనేక మంది భార్య భర్తలు కానీ తల్లిదండ్రులు కానీ గొడవ పడేటప్పుడు ఒకరికొకరు తిట్టుకుంటారు, ఒక్కొక్కరికొకరు శపించుకుంటారు. నువ్వు పాడైపోతావు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వెప్పుడు కూడా బికారుడివే, నువ్వెప్పుడు దరిద్రుడివే, నువ్వెప్పుడు దొంగ దొంగడివే, నువ్వెప్పుడు ఎప్పుడు వ్యభిచారం చేస్తూ ఉంటావే అనే మాటలు ఆడడం వల్ల అవి శాపంగా మారుతాయి. మీరు ఏం ఆడుతున్నారు మాటలు? దొంగతనం, వ్యభిచారం గురించి ఎదుటి వారిని కించపరిచే విధంగా మాట్లాడుతుంటారు. అందువలన మనం శాపంగా మారబడతాం. ఎదుటి వారిని మనము ఆశీర్వాదం పలుకులు పలకడం వల్ల మనం ఆశీర్వాదకర్తలుగా మారబడతాం.